Land titling act, భూ హక్కు యాజమాన్య చట్టం 2023 మీద చర్చ జరుగుతూ ఉన్నది. ఈ భూ యాజమాన్య హక్కుల చట్టం అనేది వాస్తవానికి కార్పొరేట్ కంపెనీల కోసం తీసుకొచ్చిన చట్టం. ఇది రైతుల కోసం కానీ రైతు హక్కుల్ని గుర్తించడానికి కానీ తెచ్చిన చట్టం కాదు. నీతి ఆయోగ్, కేంద్రంలో ఉన్నటువంటి నీతి ఆయోగ్, బీజేపీ కేంద్ర ప్రభుత్వం దీన్ని ఒక నమూనా చట్టాన్ని తయారు చేసి అది అన్ని రాష్ట్రాలకు పంపించి దాన్ని ఆమోదించమని వాళ్ళు హుకుం జారీ చేశారు. దాని ప్రకారం ఎవరైనా సరే ఒక ల్యాండ్ ఓనర్ ఇది నాదే ఈ భూమి అని రుజువు చేసుకోవటానికి అవసరమైన పత్రాలు, ఆధారాలు అన్నీ ఆ సంబంధిత కమిటీకి సబ్మిట్ చేస్తే ఆ కమిటీ దాని మీద ఏమైనా వివాదాలు ఉంటే తీసుకొని 2 సంవత్సరాల తర్వాత శాశ్వత హక్కు పట్టాన్ని జారీ చేస్తారట. దాన్ని మన రాష్ట్ర ప్రభుత్వం ముందు వెనక చూడకుండా మోడీ నుంచి వచ్చిన ఆదేశం అనుకొని దాన్ని యథావిధిగా ఇక్కడ ఆమోదించింది. ఈరోజు ఈ land titling act తీసుకొచ్చి రైతుల భవిష్యత్తుని దెబ్బ కొట్టడంలో బీజేపీ, వైసీపీ ఇద్దరూ తోడు దొంగలుగా వ్యవహరించి ఈరోజు రైతుల భూముల్ని ఆకాశంలో పెట్టి వాళ్ళ హక్కుల్ని ఎటువంటి భద్రత లేనటువంటి పరిస్థితిని తీసుకొచ్చారు. దానికి బీజేపీ, వైసీపీ ఇద్దరు బాధ్యత వహించాలి. కేంద్రానికి ఈరోజు అంతర్జాతీయ, జాతీయ పెట్టుబడిదారులు, అదానీ లాంటి వాళ్ళు వేల ఎకరాలని ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్టుల పేరుతోటి సేకరించుకోవటానికి భూమిని ఆన్లైన్లోనే ట్రాన్స్ఫర్ ఈజీ అయిపోవాలి. ఫోన్పేలో డబ్బులు పే చేయటం ఎంత ఈజీ అవుతుందో భూముల్ని ట్రాన్స్ఫర్ చేయటం కూడా అంత ఈజీ కావాలా అనే ఉద్దేశంతో ఈరోజు ల్యాండ్ మార్కెట్ని క్రియేట్ చేసి రైతులు స్వచ్ఛందంగా వాళ్ళే కార్పొరేట్ కంపెనీలకి తమ భూముల్ని బదలాయించుకోవటానికి తెచ్చిన ఒక దుర్మార్గమైన చట్టం ఇది. 3 వ్యవసాయ చట్టాలని, నల్ల చట్టాలని రైతులు సంవత్సరం పాటు పోరాడి తిప్పికొట్టిన తర్వాత ఇక గతిలేని పరిస్థితిలో దాన్ని ఉపసంహరించుకొని ఈరోజు దొడ్డిదారిన land titling act పేరుతోటి ఈరోజు రైతుల భూముల్ని కార్పొరేట్ కంపెనీలు కాజేయటానికి ఈ రకమైనటువంటి ఎత్తుగడ వేశారు. రైతుల భూములే కాదు, పట్టణాల్లో ఉన్నటువంటి ప్రభుత్వ భూముల్లో ఇళ్ళు వేసుకున్నటువంటి వాళ్ళు, లేకపోతే పోరంబోకులు ఇళ్ళు వేసుకున్న, కాలువ గట్టు మీద ఇళ్ళు వేసుకున్న వాళ్ళు, వీళ్ళకి ఎలాంటి టైటిల్స్ ఉండవు. వాళ్ళందరినీ కూడా ఈరోజు రాబోయే రోజుల్లో సుందరీకరణ పేరుతో కార్పొరేట్ కంపెనీలకి అప్పచెబుతారు. అలాగే ఈ డిస్ప్యూట్లో ఉన్నటువంటి భూములన్నింటిని కూడా డిస్ప్యూట్ వాళ్ళు నిరూపించుకోలేకపోతే కోర్టుల చుట్టూ, గవర్నమెంట్ ఆఫీస్ చుట్టూ తిరగాలి, హైకోర్టుకు పోవాలి, సివిల్ కోర్టు చెల్లదు. అటువంటి పరిస్థితుల్లో ఈ అధికార పార్టీ నాయకులు లేదా ల్యాండ్ మాఫియాలు రంగంలో దిగి వాళ్ళు అదిరించి బెదిరించి భూముల్ని తాము స్వాధీనం చేసుకొని అధికారులు తమ పలుకుబడిని ఉపయోగించి ల్యాండ్ టైటిల్ తమ పేరుతో మార్చుకోవడానికి కూడా అవకాశం ఉంది. అన్నిటికన్నా ముఖ్యమైనది ఈరోజు ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నటువంటి గిరిజనులకు అటవీ హక్కు చట్ట ప్రకారం సంక్రమించినటువంటి పోడు భూముల మీద పట్టాలు కానీ, 1 of 70 చట్ట ప్రకారం ఈరోజు వాళ్ళకి రావాల్సిన భూముల్ని, గిరిజనులకు రావాల్సిన భూములు అనేకం అన్యాక్రాంతమై ఉన్నాయి గిరిజనేతర భూస్వాముల చేతుల్లో. ఈ గిరిజనేతర భూస్వాములు రకరకాల పద్ధతుల్లో వాళ్ళు భూములు పట్టాలు, రికార్డులు, దొంగ సర్టిఫికేట్లు పెట్టి సేకరించి అధికారులను లొంగ తీసుకొని సేకరించి మావే అని క్లైములు పెట్టి కోర్టులు గిరిజనులు తిప్పుతున్నారు. గిరిజనులు వాటి కోసం వేలాది ఎకరాల మీద గిరిజనుల పోరాటాలు నడుస్తూ ఉన్నాయి. ఈ తప్పుడు రికార్డుల ఆధారంగా రేపొద్దున ఈ టైటిల్ వీళ్ళవే అని చెప్పి వీళ్ళు తీర్పు ఇస్తే ఇక హైకోర్టుకు పోయి తేల్చుకోవాలి తప్ప ఎక్కడ తేల్చుకోవడానికి అవకాశం లేదు. అందువల్ల గిరిజనులు తీవ్రమైనటువంటి అన్యాయానికి గురవుతారు. ఇంత దుర్మార్గమైనటువంటి చట్టాన్ని ఈరోజు ప్రజల మీద రుద్ది దీనికి నువ్వు కారణం అంటే నువ్వు కారణమని వైసీపీ టీడీపీలు ఒకరొకరు బహిరంగ నిందించుకుంటూ ప్రజల్ని అయోమయానికి గురి చేస్తున్నారు. అందువల్ల మా పార్టీ దీన్ని తక్షణం ఉపసంహరించుకోవాలి. ప్రజల మధ్య చర్చ పెట్టి, ప్రజా గ్రామ సభలు పెట్టి ప్రజల అభిప్రాయం తీసుకున్న తర్వాతే ఏమైనా చేయాలి. ఏదైనా డిస్ప్యూట్ మొత్తం భూమిలో 20% డిస్ప్యూట్ ఉంటుంది, 80% డిస్ప్యూట్ లేదు. 20% డిస్ప్యూట్ ప్రత్యేకమైన ట్రిబ్యునల్ పెట్టండి. ఆ ట్రిబ్యునల్ గ్రామ సభలు నిర్వహించి గ్రామ సభల ద్వారా వివాదాలని పరిష్కరిస్తే చాలా త్వరగా అయిపోతుంది. కోర్టుల చుట్టూ తిరగాల్సిన అవసరం కూడా లేదు. దీనికి బదులుగా ఈరోజు పెద్ద చట్టం చేసి ఒక ల్యాండ్ అథారిటీ, అప్లైట్ అథారిటీనేసి వాళ్ళ చుట్టూ తిరిగి ఎప్పటికి అవుతుంది, ఏమవుతుంది అంటే వివాదాల పరిష్కారం పోయి కొత్త వివాదాలు సృష్టించడానికే ఈ land titling act ఉపయోగపడుతుంది. రైతుల యొక్క గతి లేక ఈ వివాదాలు ఇరుక్కొని నష్టపోయాకన్నా వదిలించుకుంటే పోతుంది అనే దీంతో ఒక దుష్టబుద్ధితో తెచ్చినటువంటి పథకం. అందువల్ల బీజేపీ వైసీపీ ఇద్దరు కూడా, బీజేపీ దీనికి పెద్ద ప్లాన్ వేస్తే దుష్ట పథకం రూపొందిస్తే ఆ పథక రచనను అమల్లో పెట్టింది వైసీపీ. ఏ రాష్ట్రం కూడా దీన్ని అమలు చేయలేదు. అంతకుముందు మహారాష్ట్ర చట్టం తెచ్చింది, ఇక తర్వాత ఎవరూ చేయలేదు. అందరికన్నా ముందు నేనే మొనగాడిని, నేనే మోడీకి అత్యంత వినయ విధేయతలు కలిగినటువంటి వాడిని అని చెప్పి నిరూపించుకోవటం కోసంగా దీన్ని ముందు వెనక చూడకుండా గుడ్డిగా దీన్ని ఆమోదించి ఈరోజు కుడితిలో పడ్డ ఎలుకలాగా వైసీపీ వాళ్ళు గలగల కొట్టుకుంటారు. అదే సమయంలో దీన్ని ఉపయోగించుకొని, ఈ వివాదాన్ని ఉపయోగించుకొని బీజేపీ అసలు దొంగని దాచిపెట్టడానికి తెలుగుదేశం వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. ఈరోజు అసలు నేరస్తుడు బీజేపీ. తెలుగుదేశం బీజేపీ గురించి మాట్లాడట్లా. బీజేపీ వాళ్ళు ఏమో తేలుకుట్టిన దొంగలాగా ఉన్నారు. ఆ చట్టం చేసినటువంటి వాళ్ళు, దీని మీద రుద్దినటువంటి వాళ్ళు, జనం మీద రుద్దిన వాళ్ళు రహస్యంగా ఇది రాష్ట్రాలకు పంపించి చట్టం చేయమని చెప్పడమే ఒక తప్పుడు విధానం. అందుకని ఈ తెలుగుదేశం వాళ్ళు బీజేపీ నిలదీయాలి. నువ్వు ఎన్డీఏ వస్తే దీన్ని మేము ఉపసంహరించుకుంటామని చెబుతున్నాం. ఆ ఎన్డీఏలో ముఖ్య భాగస్వామి నాయకత్వం వహిస్తున్న బీజేపీ, ఎన్డీఏకి నాయకత్వం వహిస్తున్నటువంటి బీజేపీ ఏ రకంగా వాళ్ళు దీన్ని రద్దు చేస్తారు? తెచ్చిన వాళ్ళే రద్దు చేస్తారా? అట్లా రద్దు చేసే పని ముందు బీజేపీ ప్రకటించాలి, మేము అధికారంలోకి వస్తే దీన్ని రద్దు చేస్తాము అని బీజేపీ చేత ప్రకటన ఇప్పించండి. అప్పుడు మీరు మీ ఎన్డీఏ వాగ్దానానికి విలువ ఉంటుంది. ఎన్డీఏ తరఫునే చంద్రబాబు నాయుడు గారు వాగ్దానం చేశారు, ఎన్డీఏ అధికారంలోకి వస్తే దీన్ని రద్దు చేస్తామని చెప్పారు. ఏ ఎన్డీఏ అయితే ఈ చట్టాన్ని తెచ్చి మన రాష్ట్రం మీద రుద్దిందో ఆ ఎన్డీఏ దీన్ని రద్దు చేస్తామని చంద్రబాబు చెప్పడం దానిలో విలువ లేదు, దాని మాటకే విలువ లేదు. ఆ మాట చెప్పాల్సింది బీజేపీ, దానికి నాయకత్వం వహిస్తుంది బీజేపీ, దాని నేరస్తురారు బీజేపీ.